ఇక విజయవాడలో నీట మునిగిన ప్రాంతాలు ఇంకా జలదిగ్బంధంలోనే ఉన్నాయి. గత నాలుగు రోజులుగా కనీసం మంచినీళ్లు కూడా లేకుండా గడుపుతున్నామని ప్రజలు వాపోతున్నారు. ప్రభుత్వం తమకు సహాయం చేయాలని స్థానికులు వేడుకుంటున్నారు. వరద బాధితులకు అందుతున్న సహాయంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ కాంతి అందిస్తారు.
విజయవాడ సింగనగర్ మొదలు లోపలికి నున్న కండ్రిక, పాయకాపురం పరిసర ప్రాంతాలన్నీ కూడా ఇంకా నీట మునిగిన పరిస్థితుల్లోనే ఉన్నాయి. ఫ్లో గంట గంటకు పెరగడము తగ్గడము అన్ని కూడా వీరు చూసిన పరిస్థితి. మొత్తంగా నీటిలోనే గత నాలుగు రోజులుగా నానుతూ ఉన్నారు. అయితే ప్రస్తుతం వీరి పరిస్థితి ఏంటి అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, నీళ్లు వచ్చాయి, మీరు ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు, సహాయక చర్యలు ఎంతవరకు అందుతున్నాయి?
నా ఏమీ అందలేదమ్మా, నాలుగు రోజుల నుంచి ఉంటున్నాము. నాలుగు రోజులు అయ్యింది, వర్షం వచ్చింది, తిండి లేదు, తిప్పలు లేదు.
మరి ప్రభుత్వం అన్ని పంపిస్తున్నాము, సహాయక చర్యలు చేస్తున్నాం, హెలికాప్టర్ల ద్వారా. మీ పైన కూడా హెలికాప్టర్లు చూసాను నేను.
పెద్ద పెద్ద ఇంటోళ్ళకి అందుతాయి అమ్మ, మేము బిల్డింగ్లో పని చేస్తున్నాం, మాకేటి లేవు.
మాకేమి లేవు, బిల్డింగ్లో పనిచేసే వాళ్ళం.
చెప్పమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పరిస్థితి ఏంటి ప్రస్తుతం?
తాపీ పని. మేమందరిది ఒకే ఊరు.
శ్రీకాకుళం నుంచే వచ్చాము అందరం కూడా, పనిచేస్తున్నాము ఇక్కడ. మాకు ఏమి అందుబాటులో ఏమి లేవు, ఏమి అందట్లేదు అనేసి ఇక్కడికి వచ్చేసాను.
హెలికాప్టర్ మరి వేస్తుంది కానీ మాకైతే అందట్లేదండి, ఏమి
వాటర్లో అందరితోటి పాటు ఏదైతే అవుద్దని వచ్చేసాం.
బాగులేదు, జ్వరాలు.
చెప్పండి దాదా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ పరిస్థితి ప్రస్తుతం?
మేము రాజనగరంలో ఉంటాం, ఇల్లు రాజనగరం మునిగిపోయినాయి కానీ పట్టించుకోవడానికి ఎవరూ లేరండి. ఎవరు లేకపోతే బాధపడుతున్నామండి. మేమెంత నరకంలో అనిపిస్తున్నాం కానీ ఇంత బాధ కానీ ఎప్పుడు ఈ జీవితంలో కూడా అనుకోలేదు నేను. కాకపోతే ఏంటంటే ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఈ జనాలు కూడా పట్టించుకోవడం మానేశారు. మరి ఏం చేయమంటారు చెప్పండి?
పరిస్థితి చూస్తే చాలా ఇబ్బందికర పరిస్థితుల్లోనే వీళ్ళు ఉన్నారని చెప్పాలి. కనీసం తినడానికి తిండి కూడా లేని పరిస్థితుల్లో కొనసాగుతున్నామని చెప్తూ ఉన్నారు. అలాగే వచ్చిన వారంతా కూడా ఎవరికైతే బిల్డింగ్స్ పైన ఉన్న వారికి లేదా ఎదురు వెళ్ళిన వారికి మాత్రమే.
అందుతున్నాయి కానీ లోపలికి అసిస్ట్ చేయడానికి ఎవరు రావట్లేదు.
ఓకే, మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు?
మేము అదే రామవరప్పాడు రోడ్డు దగ్గర నుంచి తెచ్చుకుంటున్నాం. ఫ్రెండ్స్ వచ్చి అక్కడ హెల్ప్ చేస్తే ఫ్రెండ్స్ హెల్ప్ చేస్తున్నా కానీ గవర్నమెంట్ నుంచి మెయిన్ రోడ్ మీదే సపోర్ట్ ఉంది కానీ లోపల కూడా ఫ్యామిలీస్ ఉన్నారు కదా, వాళ్ళకి ఎటువంటి అసిస్టెన్స్ లేదు.
అటు వెళ్ళకండి. ఏదైతే నడుము లోతు నీళ్ళల్లో ప్రజలు జీవిస్తూ ఉన్నారు, ఎవరికి కూడా కనీస సహాయ సహకారాలు అందట్లేదని చెప్తున్నారు. గత పది సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంతగా వరద ఉధృతి ఒక్కసారిగా రావడము, బుడ్డమేరు కట్ట తెగిపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, భయపడద్దు అని చెబుతున్నప్పటికీ కూడా ప్రజలకి సంబంధించినంత వరకు కూడా ఎక్కడ సహాయక చర్యలు లోపలికి అందడం లేదు, కేవలం బయట ఉన్న వారికి మాత్రమే అందుతున్నాయని చెప్తున్నారు. హెలికాప్టర్స్ ద్వారా సహాయం అందించినప్పటికీ కూడా ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. వీరి ఇంట్లో మనం ప్రస్తుత పరిస్థితి చూస్తున్నాము. లోపలికి రావడానికి, నేను లోపలికి రావడానికే పూర్తిగా పీకల్లో నీళ్ళల్లో నుంచి నేను లోపలికి రావాల్సిన పరిస్థితి చూస్తున్నాం. మనం ఇంట్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. వీరి ఇల్లంతా కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితే ప్రస్తుతం ఇక్కడ కొనసాగుతూ ఉంది. మొత్తంగా నీట మునిగిపోయిన పరిస్థితి, సామాన్లు తడిచిపోయి కనీసం వండుకోవడానికి తిండి, కరెంటు, నీరు ఇటువంటి ఏమీ లేవు. మంచినీళ్ళు కూడా కనీసం తాగే పరిస్థితి లేదు. మంచినీళ్ళు కూడా లోపలికి వచ్చి అందించడానికి ఎవరు లేరు. కట్టుబట్టలతోటి బయట నిలబడిన పరిస్థితే ఉంది. ప్రాణం దక్కితే చాలు అనుకుంటున్నాము, చూస్తున్నాం. అమ్మ చెప్పండి, ఇక్కడ పరిస్థితి ఏంటి?
అది బయట వాళ్ళకి రోడ్డు రోడ్డు మీద ఉన్న వాళ్ళకే అందుతున్నాయండి, ఇంట్లో వాళ్ళకి అసలు అందట్లేదు. ఏం లేవు తినడానికి కూడా, మంచినీళ్ళు కూడా అల్లాడుతున్నారు పొద్దున్న నుంచి. అసలు అటు వాళ్ళు మా పిల్లలు అందరూ మునిగిపోయారు, అటే ఉన్నారు డాబా పైన నుంచుని, వేరే వాళ్ళు డాబా మీద నుంచునే ఉన్నాం.
ఓకే, అంటే ఇంత వరద ఎప్పుడు గతంలో వచ్చిందా, ఎప్పుడైనా చూసారా?
ఎప్పుడు రాలేదు, ఎప్పుడు రాలేదు. ఒకసారి వచ్చింది కానీ సగం వరకే వచ్చింది మామూలు. ఇంత వరద ఎప్పుడు రాలేదు అసలు.
ఓకే, ఇంత వరదని తీవ్రతని ఎప్పుడు కూడా రాలేదు, కనీసం మేము చూడలేదు ఇంతటి వరదను అని చెప్తూ ఉన్నారు. అసలు ఇక్కడ పరిస్థితి చూస్తున్నాం, మెట్లు దిగి రోడ్డు మీదకి వెళ్తే మొత్తంగా మనుషులు లోపల నీటిలో మునిగిపోయే పరిస్థితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఇక్కడ ఇంకా కూడా నాలుగు రోజులుగా కూడా వీరు ఈ నీటిలోనే తమ జీవనాన్ని గడుపుతున్నారు. చెప్పండి సార్, ఇక్కడ ఏంటంటే మీ పరిస్థితి ఏంటి? నీళ్లు, ఆహారం ఏమైనా అందాయా?
ఏం అందట్లేదు మాకు. అవి వచ్చిన వాళ్ళు వచ్చినట్టు తీసిపోతున్నా కన్నట్టు మా ఈ సొంతలో వచ్చి ఎవరు ఇవ్వట్లేదు. ఇళ్ళ కాడ మేము ఇళ్ళ కాడ ఉండి ఉండిపోయాము, మేము ఎటు వెళ్ళాము మేము. అది మా పరిస్థితి.
అంటే ఇక్కడ డాబాల పైకి హెలికాప్టర్ల ద్వారా ఆహారం పంపిణీ చేస్తూ ఉన్నారు. అలాగే
అపార్ట్మెంట్ మీద వేస్తున్నారండి, అపార్ట్మెంట్ మీద వేస్తున్నారు కానీ ఇటు రావాలని రావట్లేదండి.
చూస్తే సహాయక చర్యలు చేసేందుకు ముందుకు వస్తున్నప్పటికీ కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులే ఉన్నాయి. నీటిలోనే నానుతున్న పరిస్థితే ప్రస్తుతం కొనసాగుతూ ఉంది. ఇక్కడ వర్ష తగ్గినప్పటికీ కూడా గత రెండు రోజులుగా వర్షం తగ్గింది, అయినా కూడా నీరు ఉధృతి అనేది ఇంకా తగ్గకపోవడము, బుడమేరు కట్ట నుంచి కాలువలోకి నీటిని మొత్తంగా ఏదైతే విడుదల ఏలూరు కాలువలోకి డైవర్ట్ చేశారు. అయితే ప్రకాశం బ్యారేజీ వద్ద ఉధృతి తగ్గింది, ఇక బుడమేరు ఉధృతి తగ్గాల్సిన అవసరం ఉంది. బుడమేరు ఉధృతితోటి ప్రస్తుతం కండ్రిక, పాయకాపురం అలా పరిస నున్న పరిసర ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలోనే ఇంకా ప్రజలు తమ జీవనాన్ని సాగిస్తున్నారు. కెమెరా పర్సన్ హరీష్ తో కాంతి, hmtv విజయ్.